వేదికగా చెప్తున్నాం.
చెప్పు.
మిత్రులారా,
ఏందో?
కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
ఆహా, దోస్కా తిన్నోడు.
10 సంవత్సరాల పాలనలో వారు ప్రతి క్షణం కూడా
అబ్బా బాబా.
పేదవాళ్ళ చేతిలో ఏ విధంగా సంపద పెట్టాలి,
దొరల చేట్ల.
పేదవాళ్ళ వాళ్ళ కాళ్ళ మీదనే వాళ్ళు ఏ విధంగా నిలబడేటట్టు చేయాలి, అదే విధంగా వాళ్ళకి ఎన్ని రకాల ఉపాధి అవకాశాలు కల్పించాలి, వీటి మీదనే వారు నిరంతరం ఆలోచించారు.
అదే. ఆహా బాబా, పాపం.
అది దళిత బంధు స్కీమ్ అయితేనేమి, బీసీ బంధు అయితేనేమి, మైనారిటీ బంధు అయితేనేమి, గిరిజన
మిత్రులారా, నిన్నగాక మొన్న గువ్వల బాలరాజు వెళ్ళిపోయాడు బీఆర్ఎస్లకి. గువ్వల బాలరాజుకు విలేకరులే అడిగారు, నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు అంటే ఆయన అదే చెప్పిండు, దళిత బంధు రాలేదు, బీసీ బంధు రాలేదు, దోక చేస్తుర్రు అనే దాని మీద నేను వెళ్ళిపోయినా అని చెప్పిండు. మళ్ళీ ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ ఇట్లా మాట్లాడుతుండు.